ఒకరికేమో దెయ్యం, ఇంకొకరికి దేవుడు. ఇక్కడ ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ పూనకాలతో ఊగిపోతుంటారు. మీరిప్పుడు చూస్తున్న కడప దగ్గరలో ఉన్న పొలతల దేవాలయం. దీనినే దయ్యాల కోన అని కూడా అంటారు. శివరాత్రి రోజు ఎందుకు ఇంతమంది భక్తులు ఇక్కడ వస్తున్నారో తెలియాలంటే వీడియోని చివరి దాకా చూడండి. సాధారణ సమయంలో ఖాళీగా ఉండే ఈ కొండ ఒక్క శివరాత్రి మాత్రం కొన్ని లక్షల భక్తులతో నిండిపోతుంది. అసలు ఈ కొండలో ఏం జరుగుతోంది? ఈ కొండ మీద అక్క దేవతలు కొలువై ఉన్నారు. మనకి మామూలుగా ఏదైనా జ్వరాలు వచ్చి తగ్గకుండా వచ్చి మనలో మనం మాడకుండా ఉంటే వీళ్ళకి ఏదో దెయ్యం పట్టింది, వీళ్ళకి ఏదో గాలి సోకింది అంటారు. అలాంటి వాళ్ళందరూ ఈ కొండకు తీసుకువచ్చి ఈ కొండ మీద ఉన్న అక్క దేవతల గుడి పక్కన ఉన్న కోనేరులో తడిబట్ట స్నానం చేసి తడిబట్టలతో వచ్చి అక్క దేవతలు పూజించుకుంటే వాళ్ళలో ఉన్న ఈ గాలి, ఈ దెయ్యం అంతా బయటకు పోతుందని ఇక్కడ ప్రజలు బాగా నమ్ముతారు. ఎక్కడెక్కడో దూర ప్రాంతాల నుంచి వచ్చే భక్తులంతా ఇక్కడ గుడారాలుగా కట్టుకొని అక్కదేవత విగ్రహాలు పెట్టుకొని అక్కదేవతలు పూజించుకుంటారు. అప్పుడు ఇక్కడ ఉన్న భక్తులకి వాళ్ళు ఉన్న దేవుడు వస్తూ ఉంటారు. కొంతమందికి దెయ్యాలు వచ్చి వాళ్ళ కోరికలు ఏమున్నాయో చెప్పి అవి నెరవేర్చిన తర్వాత వాళ్ళని వదిలి వెళ్ళిపోతారు. ఎలాంటి దెయ్యాలైనా ఈ కొండకు వస్తే వెళ్ళిపోతాయని ఇక్కడ భక్తులు చాలా గాఢంగా నమ్ముతారు. కాబట్టి ఈ కోనకి అంత ప్రసిద్ధి. ఇక్కడ అక్క దేవతలే కాకుండా మల్లికార్జున స్వామి శివాలయం కూడా ఉంది. ఈ శివాలయం కూడా చాలా అంటే చాలా ప్రసిద్ధి, చాలా పురాతనమైన దేవాలయంగా ఇక్కడ ప్రసిద్ధి కలిగింది. మీరు పైన వీడియోలో చూస్తున్నారు వీళ్ళే అక్క దేవతలు ఏడు మంది. ఈ కొండకు ఒక ప్రసిద్ధి ఏంటంటే నూట ఒక్క కోనేరులు ఇక్కడ ఉన్నాయి. ప్రతి శివరాత్రి అప్పుడు అన్ని కోనేరులు నీళ్లు ఉంటాయి. మళ్ళీ శివరాత్రి అయిపోయిన తర్వాత అన్ని కోనేరులు ఎండిపోతాయి. మళ్ళీ వచ్చే శివరాత్రికి ఈ కోనేరులన్నీ మళ్ళీ నిండుతాయి. అంతేకాకుండా ఇక్కడికి వచ్చే భక్తులు ఆరోగ్యం బాగలేకపోయినా, ఏదైనా అనారోగ్యాలు ఉన్నా కూడా ఇక్కడికి వచ్చి దర్శించుకుంటే అన్ని నెరవేరుతాయని చాలా మంది నమ్ముతూ ఉంటారు. పిల్లలు కలగని వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా మందికి పిల్లలు కలిగాను కూడా చాలా ప్రసిద్ధి కలిగిన దేవాలయంగా ఇది చరిత్రలో ఉంది. చాలా పురాతనమైన దేవాలయం కాబట్టి ఒక్క శివరాత్రి అప్పుడు మాత్రం కొన్ని లక్షల మంది భక్తులు ఇక్కడ దర్శించుకోవడానికి ఈ కొండపైకి వస్తారు.
ఈ పొలతలలో శివరాత్రి రోజు రాత్రి పన్నెండు గంటలు మల్లికార్జున స్వామి ఊరేగింపు జరుగుతుంది. ఈ ఊరేగింపుతో భక్తులందరూ నియమ నిష్టలతో ఎటువంటి మాంసాహారం తినకుండా స్వామివారిని ఉపవాసాలు ఉండి పూజిస్తారు. రాత్రి పన్నెండు గంటలు గుడి చుట్టూ ఊరేగింపు జరిగిన తర్వాత ఇక్కడ మల్లికార్జున స్వామి యొక్క శివరాత్రి ముగుస్తుంది. ఈ ముగిసిన తర్వాత ఇంకో ఘట్టం ప్రారంభమవుతుంది. మీరు ఇప్పుడు పైన వీడియోలో చూస్తున్నారు కదా, ఇదే అండి బండెన్న స్వామి దేవాలయం. ఈ బండెన్న స్వామి దేవాలయం పన్నెండు తర్వాత చాలా మంది జనాలు ఇక్కడికి వస్తారు. ఎందుకంటే రథము ఊరేగింపు తర్వాత అక్కడ శివరాత్రి ముగుస్తుంది కదా, శివరాత్రి ముగిసిన వెంటనే జనాలంతా ఇక్కడికి వస్తారు. ఎందుకంటే ఇక్కడ బండెన్న స్వామికి చాలా ఇష్టమైన జంతు బలి జరుగుతుంది. మేకలు కోళ్ళు ఇక్కడ తీసుకువచ్చి గుడి చుట్టూ తిప్పి ఇక్కడ నరుకుతూ ఉంటారు. ఇంకో ప్రత్యేకత ఏంటంటే ఈ గుడిలోకి ఏ ఆడవాళ్ళు ప్రవేశించకూడదు. అలాగే ఏ ఆడవాళ్ళు లోపల రానియకుండా ఇక్కడ వాళ్ళు చూసుకుంటూ ఉంటారు. గుడి చుట్టూ మేకల్ని కోళ్ళని తిప్పి బయట గుడి బయట వచ్చి నరుకుతారు. ఇంకొక ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ నరికిన కోళ్లను మేకలను ఇక్కడే వండుకొని ఇక్కడే తిని తినాలని చెప్తారు. ఇంటికి తీసుకెళ్ళకూడదని ఇక్కడ స్థల పురాణం చెప్తారు. అలాగే ఇక్కడే వండుకోవడానికి ప్లస్ నరకడానికి ఉంటారు జనాలు కూడా ఇక్కడే ఉండి అవన్నీ ఇక్కడే జరుగుతాయి. మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇక్కడ బలిచ్చిన జంతువులన్నీ ఇక్కడే కటింగ్ కూడా జరుగుతుంది. ఇక్కడ కటింగ్ అంతా జరిగిన తర్వాత ఇక్కడే వండుకొని ఇక్కడే తినాలి. ఏ జంతువుని కూడా ఇంటికి తీసుకెళ్ళకూడదు. బలిచ్చిన దాన్ని ఇక్కడే తినేయాలి కాబట్టి ఇక్కడే అంతా వంట కార్యక్రమం జరుగుతుంది. ఇవన్నీ తినేసి ఆ దేవుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజించుకొని తర్వాత భక్తులంతా ఇంటికి బయలుదేరుతారు.
కావాలని నాకు చెప్తే ఈ మొత్తం తీసుకుంటా, లేదంటే ఈడ షాపింగ్ కూడా.
ఇదే అండి పొలతల యొక్క చరిత్ర. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. మంచి మంచి వీడియోస్ మీ అందరికీ తీసుకొస్తుంటారు. ఇంకా ఈ పొలతల గురించి చాలా విశేషాలు అవన్నీ ముందు ముందు వీడియోలు తీసుకొస్తాను. నాకు సపోర్ట్ చేస్తానని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much.